ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ద్వారకామాయిలో సమాధి మీద పొందపరిచిన మంత్రం ఇది. ఇది నీ కంటపడిన నిమిషమే స్మరించు, గురుబలం తోడై అన్నీ కూడా నీకు జరిగిపోతాయి. ఏది అనుకున్నా కూడా సాధించిన దానివవుతావు అని ఈ రోజు చాలా అద్భుతమైనటువంటి సందేశంతో పాటు బాబాగారు మంత్రాన్ని కూడా చెప్పబోతున్నారండి. ఈ మంత్రం ఎంతవరకు ఎంతమంది చూశారో చూడలేదో తెలియదు, కానీ ఈ రోజు బాబాగారు ఈ మంత్రాన్ని మనకు ఉపదేశిస్తున్నారు అంటే నిజంగా మనం చేసుకున్న పుణ్యం. తెలియనివి తెలుసుకోవడంలో తప్పు లేదు. బాబాగారు ఏదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే, అన్నింటిలోనూ విజయాలను పొందాలనే బాబాగారు ఇలాంటి సందేశాలను, ఇలాంటి మంత్రాలను మనకు అందిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆయన ఆశీర్వాదం లేనిదే మనకు లభించవు. కాబట్టి ఆయన ఆశీర్వాదం ఉండబట్టే ఈ రోజు మనం చూడగలుగుతున్నాము, వినగలుగుతున్నాము. నీ కష్టానికి ప్రతిఫలంగా నీ కంటికి ఈ వీడియో కనబడింది అని ఊహించు. తల్లి, నాతో ఎంతగానో చెప్పుకున్నావు, నీ బాధని నేను తీర్చలేనా? అన్నీ కూడా నాకు గుర్తున్నాయి. నువ్వు చెప్పుకున్న బాధనంతా నేను రాత్రంతా కూర్చుని ఆలోచించాను. నేను చెప్పే ఈ సందేశం నువ్వు పూర్తిగా వింటే నీ మనసు ఎంతో తేలిక పడుతుంది, నీకు గురుబలం అనేది పెరుగుతుంది. నీ జీవితంలో అనుకున్నవి జరగాలి అంటే ముందు ఈ సాయి చెప్పేది పూర్తిగా విను. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని మరిచి ఈ సాయి చెప్పిన సందేశంతో సేద తీరుతావో, జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తక్షణమే మరిచి హాయిగా నిద్రపోతావు తల్లి. కాబట్టి ఈ సాయి ఉన్నదే నన్ను నమ్ముకున్న వారిని పూర్తిగా వారి గమ్యానికి చేర్చే వరకు నేను చేయి వదలను. ఎప్పుడైతే నన్ను పూర్తి విశ్వాసంతో నమ్ముకొని బ్రతుకుతున్నారో అలాంటి వారికి ప్రతి క్షణం నేను తోడుగా ఉండి వారికి రక్షణగా ఉంటాను. ఎప్పుడైతే నీ మనసులో అనుమానం అనే విత్తనం నాటుతావో అది చిన్నగా పెరిగి పెద్దయి పెద్ద వృక్షంలా తయారవుతుంది. అప్పుడు నేను ఏమీ చేయలేను, నిన్ను కాపాడలేకపోతాను తల్లి. కాబట్టి ఇప్పుడే ఆ అనుమానం అనేది నీ చెంతకి రానివ్వకుండా నా బిడ్డని కాపాడుకోవడానికే ఈ సందేశాన్ని ఇస్తున్నాను. ఎప్పుడైతే నువ్వు ఇవన్నీ కూడా ఆచరణలో పెట్టగలుగుతావో ఆ క్షణం నువ్వు కూడా ఊహించని విధంగా నీ జీవితం మారుతుంది. ఎప్పుడైతే నువ్వు కష్టాలలో కుమిలి ఇవన్నీ గుర్తు చేసుకుని, baba నీ కోసం ఎన్నో చేశాను, మీరు చెప్పినవన్నీ కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, అయినా సరే నాకు ఫలితమే దక్కలేదు, ఎన్నిసార్లు నేను ప్రయత్నం చేసినా నేను విఫలమే అవుతున్నాను అని నువ్వు బాధపడుతున్నావు.
దానికి కారణం ఈ సాయి చెప్పేది అర్థం చేసుకో. నీ జీవితంలో కర్మలనేవి ఉన్నప్పుడు ఈ చిన్న సమస్య అయినా సరే నీకు పెద్దదిగా కనిపిస్తుంది. ఆ తరువాత నువ్వు నమ్ముకున్న వాళ్ళ మీద నమ్మకాన్ని కోల్పోతావు. ఆ సమయంలో నువ్వు ఒంటరి దానివిలాగా ఉండిపోవలసిన పరిస్థితి మీరే ఏర్పరచుకుంటారు. నీ జీవితంలో నువ్వు చేసుకున్నవే నువ్వే అనుభవించేలాగా చేసుకుంటావు. కాబట్టి ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. ఎప్పుడూ కూడా అందరినీ ఒకేలాగా చూడకు. నమ్మకం అనేది నీకు ఇతరులకు ఉన్న సంబంధమే ఆ నమ్మకాన్ని బలపరుస్తుంది. ఎప్పుడైతే ఆ నమ్మకం కోల్పోతావో, ఇతరుల పట్ల నీకు ఆ నమ్మకం కోల్పోయినప్పుడు వారి మీద ద్వేషం, అనుమానం, అసూయ లాంటివి పుడతాయి. ఇవన్నీ నీకు జీవితంలో ఏ ప్రయత్నం చేసినా ఓడించడానికి అవకాశంగా మారుస్తాయి. కాబట్టి ఇలాంటి వాటికి తావన్నదే లేకుండా చెయ్యి. ఎప్పుడూ కూడా ఇతరుల పట్ల కాకుండా ప్రతి ఒక్క జీవి మీద ప్రేమగా పలకరించు. అందరితోనూ ఆప్యాయంగా ఉండు. నీ జీవితంలో ఉన్న కష్టాలను ఇతరులతో పంచుకోకుండా అన్నీ కూడా హాయిగా జీవించడానికి ప్రయత్నం చెయ్యి. ఎంత పెద్ద కష్టం ఎదురైనా సరే నీ జీవితంలో నాకెందుకులే, నా కోసం baba ఉన్నారు, baba తీరుస్తారు, నేనెందుకు భయపడాలి, ఈ కష్టాలను చూస్తూ చూస్తూ నేనెందుకు ఏడుస్తూ కూర్చోవాలి, నా పనులను ఎందుకు ఆపుకోవాలి, నా పని నేను చేసుకుంటూ పోతాను, ఆ baba నే నాకు దారి చూపిస్తారు అన్న నమ్మకంతో నువ్వు ఉండు. ఖచ్చితంగా ఆ దారిలో నీకు పూలబాటని చేస్తాను. ఏ సమయంలో నువ్వు కష్టాన్ని అనుభవిస్తావో ఆ కష్టంలో నువ్వు నన్ను వెతుక్కోవాలి. ఎప్పుడైతే సాయిని పలకరిస్తావో, సాయి నామాన్ని జపిస్తావో ఆ క్షణంలో నీకు కష్టాల నుండి కడలి తీర్చేదాకా నీకు తోడుగా ఉండి అన్నింటిలోనూ రక్షిస్తాను. సమయాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. నీ పనిలో ఎప్పుడూ నువ్వు నిమగ్నమై ఉండాలి. ఇతరుల పట్ల కించింతైనా నువ్వు మాట్లాడకూడదు. అప్పుడు నన్ను హేళన చేసిన దానివవుతావు. గుర్తు పెట్టుకో తల్లి, ఒకరి గురించి తప్పుగా మాట్లాడడం, ఒకరి గురించి హేళన చేయడం ఇవన్నీ కూడా నువ్వు మానుకోవాలి. జీవితంలో బాగుపడాలి, ఎప్పుడూ కూడా మంచి స్థాయిలో ఉండాలి అన్న ఆశతోటి నువ్వు బ్రతుకుతున్నావు. అందరిలోనూ బాగుండాలి అంటే ముందు నీలో ఉన్న చిన్న చిన్న తప్పులను నువ్వు సరిచేసుకోవాలి. జీవితం పట్ల ఉన్న అవగాహన నీకు పూర్తి జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. ఎప్పుడైతే ఈ పరీక్షా కాలంలో నువ్వు గెలుస్తావో ఆ క్షణం నువ్వు అన్నింటిలోనూ గెలిచినట్టే. కాబట్టి ఇప్పుడు వచ్చిన కష్టాన్ని పక్కన పెట్టి జీవిత ఆశయాన్ని గుర్తు పెట్టుకొని ఆ పనిని నువ్వు పూర్తి చేయడానికి ప్రయత్నం చెయ్యి. ఆ పనిలో ప్రతి క్షణం నీకు ఈ సాయి తోడుంటాడు. సాయి నామాన్ని జపిస్తూ ఉండు. తక్షణమే నీకు అన్ని అన్నింటిలోనూ విజయాలను కలిగించడానికి ఈ గురువు యొక్క గురుబలం నిండుగా ఉంటుంది. నీ మనసు ఎప్పుడు నిర్మలంగా ఉంచుకో. శ్రద్ధ సబూరితోనే ఈ సాయిని తలుచుకో. నిన్ను నీ వాళ్లను సురక్షితంగా కాపాడుకోవడానికి ఈ సాయి ఉన్నాడు అన్నది మాత్రం మర్చిపోకు. ఎందుకంటే నువ్వు నన్నే నమ్ముకున్నావు, నువ్వు నా బిడ్డవి కాబట్టి. ఈ క్షణం నువ్వు ద్వారకామాయికి రాకపోయినా నీ మనసు మాత్రం ద్వారకామాయికి ప్రతిరోజు వస్తూ వెళుతూ ఉంది. ఇది గుర్తు పెట్టుకో తల్లి. నీ మనసు నేనున్న చోటికి నువ్వు ఎలా పంపుతున్నావో నేను కూడా అంతే. నువ్వున్న చోటికి తప్పకుండా నేను వచ్చి తీరుతాను. నీ మనసుని పంపావు కదా, నీ మనసుకి తోడుగా ఈ సాయి కూడా వెంటనే వచ్చేస్తాడు. తప్పకుండా నీ కోరికలు తీరుస్తాడు. మరి ఇంకా ఎందుకు ఏడుస్తూ కూర్చుంటావు తల్లి? ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పింది పూర్తిగా విను. ఏ మాత్రం అశ్రద్ధ చేయకు. ఎందుకంటే ఈ సాయి తోడు ఉన్నంత కాలం నిన్ను ఎవరు ఎన్ని మాటలన్నా కూడా అవన్నీ ఆశీర్వచనలుగా తీసుకో. అప్పుడు నీకు అన్ని విజయాలే. గురుబలం కూడా నీకు తోడవుతుంది. ఈ రోజు ఈ సాయి పలుకుతున్న ఈ మాటలు నీకు పూర్తిగా బోధపడినాయి అనుకుంటా తల్లి. ఎందుకంటే ఈ రోజు ఈ సాయి అందిస్తున్న అద్భుతమైనటువంటి మంత్రం shirdi లో సమాధి మీద, ద్వారకామాయిలో సమాధి మీద పొందపరిచిన ఈ మంత్రం ఇది నీ కంట పడింది. నిమిషం ఆలస్యం చేయకుండా స్మరించు. ఎప్పుడైతే నువ్వు అలా స్మరిస్తావో ఆ క్షణమే నీకు గురుబలం తోడవుతుంది. ఎప్పుడైతే అనుకున్న పనులు జరగవో ఆ సమయంలో ఈ సాయిని తలుచుకో, ఈ సాయి నామాన్ని పలుకు, ఈ సాయి మంత్రాన్ని పలుకు. వెంటనే నీకు ఆ కష్టం నుండి ఊరట కలిగిస్తాడు ఈ సాయి. ఇక్కడ చూడు తల్లి, నా పాదాలు ఉన్నాయి కదా, ఈ పాదాల చుట్టూ ఓం శ్రీ సాయి నాదాయ నమః అని ఉంది. ఇక్కడ ప్రతి చోట నువ్వు చూడగలిగేది ఓం అనే గుర్తు, ఆ తర్వాత స్వస్తిక్ అనే గుర్తు. ఈ రెండు గుర్తులు మనం ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఏ శుభకార్యం చేసినా కూడా ఈ రెండు గుర్తులతోనే పోలుస్తూ మనం పనులను మొదలు పెడతాం. ఎందుకంటే శుభ్ లాభ్ అని అంటాం. అంటే ఓం స్వస్తిక్ అనేవి శుభ లాభాలను తెచ్చిపెడతాయి అని. కాబట్టి ప్రతిరోజు నీ ఇంట్లో నీ పూజా మందిరంలో ఓం అనే గుర్తు, స్వస్తిక్ అనే గుర్తుని, ఈ రెండింటినీ కూడా మీ పూజా మందిరంలో గంధంతో రాయబడాలి. అంటే గంధంతో రాసి ఉంచాలి. ఎప్పుడూ కూడా మీరు పూజ చేసే సమయంలో ఈ రెండింటిని చూస్తూ ఉండాలి. ఇవి చూస్తున్నంతసేపు మీకు పాజిటివ్నెస్ అనేది పెరుగుతుంది. మీ ఇంట్లో ఎలాంటి చెడు శక్తి రాకుండా చేస్తుంది, నివారిస్తుంది. కాబట్టి ఎప్పుడూ ఈ శుభ లాభాలను మీరు చూస్తూ ఉండాలి. అలాగే మీ ఇంటి మెయిన్ డోర్ అంటే ఇంటి ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి కూడా స్వస్తిక్ అనే గుర్తుని రాసి ఉంచాలి. అది గంధంతో రాస్తేనే మంచి జరుగుతుంది. ఇక ఈ విధంగా శుభలాభాలను తెచ్చిపెట్టే ఓం స్వస్తిక్ అనే గుర్తులను ప్రతిసారి మీరు చూస్తూ ఉండేలాగా మీ ఇంట్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నట్లయితే నా సమాధి మీద ఓం శ్రీ సాయినాథాయ నమః అని రాసి ఉంది. దీనిని ప్రతిరోజు నిత్యం ఎవరైతే ఉదయం లేవగానే, తెల్లవారుతూ లేవగానే 108 సార్లు ఎవరైతే జపిస్తారో వారి జీవితంలో సాయి అద్భుతాలు చూస్తారు. తప్పకుండా సాయి లీలలు మీరు చూస్తారు. ఆ అద్భుతం మీరు సేద తీరాలి అంటే సాయి నామాన్ని తప్పకుండా పలకాలి, నమ్మకంతో పలకాలి, శ్రద్ధ సబూరితో పలకాలి. అప్పుడు మీకు ఏది అనుకుంటే అది జరగడానికి అవకాశం, అంటే బాబాగారి గురుబలం అనేది మీకు పెరుగుతుంది. గురువు యొక్క బోధన విన్న తర్వాత గురువు యొక్క లీలలు మీరు తెలుసుకోవాలి. గురువు లీలలు మీరు స్వయాన పొందాలి అంటే బాబాగారి చమత్కారాలు వినాలి అన్నా ఎంతో అదృష్టం ఉండాలి. కాబట్టి అలాంటివన్నీ మనం అనుభూతి చెందాలి అంటే బాబాగారి మాటల్లో చెప్పిన విధంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం లేవగానే దీనిని జపించగలిగితే తప్పకుండా మీకు అనుకున్నవన్నీ జరుగుతాయి. అంతేకాదు, సాయి చమత్కారం ఏంటంటే దీనికి, ఈ మంత్రానికి ఎంతో శక్తి ఉంది. అందుకే చెబుతున్నాను, 1-2 సార్లు కాకుండా ఈ మంత్రాన్ని ఎవరైతే 108 సార్లు జపిస్తారో, baba ఈ కష్టం నుండి నన్ను గట్టెక్కించు అని అడుగుతారే తప్ప ఇలా ఎవ్వరూ ప్రయత్నం చేయరు. ప్రతిరోజు 108 సార్లు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి ఒక వారం నుండి 15 రోజుల లోపు సాయి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. ఒక కష్టం చెప్పుకొని ప్రతిసారి మీరు ఈ మంత్రాన్ని జపిస్తున్నారు అంటే తప్పకుండా దానికి మార్గం కూడా బాబాగారే చూపిస్తారు. అది మీరు స్వయాన అనుభూతి చెందుతారు. ఇది నా నమ్మకం. ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రయత్నం చేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః ప్రతిరోజు ప్రయత్నం చేయండి. ఒక రోజు 2 రోజులు ప్రయత్నం చేసి వదిలేయడం కాదండి, నిత్యం మీరు ఆరాధించాలి. ఎప్పుడు మీకు టైం కుదురుతుందో అప్పుడే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెల్లవారుతూ చేస్తే, ఈ నామాన్ని జపిస్తే తప్పకుండా విజయాలు అతి తొందరగా మీకు లభిస్తాయి. ఒకవేళ టైం కుదరని వారు, లేవలేము అనేవాళ్ళు పడుకునే ముందైనా ప్రయత్నం చేయవచ్చు. మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తారని భావిస్తున్నాను. ఇంతవరకు ఎవరూ అబ్జర్వ్ చేయకూడని సమాధి మీద ఉన్న ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కమెంట్ రూపంలో ఓం శ్రీ సాయినాథాయ నమః అని కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ మిగతా వాళ్ళకి, అంటే మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.